అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కర్నూలుకు సంబంధించి చెప్తున్నానండి. కర్నూలు వాళ్ళంటే ఎందుకు అంత కసురుకుంటున్నారో నాకు తెలియట్లేదు. గ్రూప్ 2 రిజల్ట్ విషయంలో హైకోర్టు తీర్పు బాగా ఇచ్చింది. ఇప్పుడు మన DSCని ఏం చేస్తుందో చూడాలి. నెక్స్ట్ మన DSCయే గ్రూప్ 2కి వ్యతిరేకంగా ఇచ్చింది హైకోర్టు. ఇప్పుడు మన DSC 2025కి వ్యతిరేకంగా ఇస్తుందేమో చూద్దాం. నేను చెప్పేది ఏంటంటే Kurnool teacher, school assistant teacher, ఆమెకి మార్కులు వచ్చినా కూడా పీజీటీ పోస్ట్ ఇవ్వలేదండి. ఎందుకు ఇవ్వలేదు? ఇది చాలా అన్యాయం కదా. ఇప్పుడు ఒక టీచర్ పని చేస్తూ కూడా ఆవిడ రాస్తుంది కదా ఎగ్జామ్, 13వ ర్యాంక్, అది కూడా 13వ ర్యాంక్ వచ్చింది. మరి ఆవిడకి ఎందుకు ఇవ్వకూడదండి ఈ పోస్టు? అంటే ఆవిడ ఉద్యోగం చేస్తుంది కదా కాబట్టి ఇవ్వకూడదు అనుకున్నారా? అలాంటప్పుడు మీరు ఒక సిస్టమ్ తీసుకురావాల్సింది. ఆల్రెడీ ఒక ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఇంకో ఉద్యోగానికి అప్లై చేయకూడదు అని చెప్పేయాల్సింది. అప్పుడు ఈ ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాలా వద్దా అని ఆలోచించుకుంటారు. అది ఏం లేదు కదా మన రాజ్యాంగంలో. ఇలా ఒక ఉద్యోగం వస్తే ఇంకా అంతకంటే పెద్ద ఉద్యోగం చేయకూడదని రూల్ ఏమైనా ఉందా? ఏమన్నా మన ఆంధ్ర విద్యా వ్యవస్థ ఏమైనా రూల్ తీసుకొచ్చిందా కొత్తగా? మరి నాకు తెలియదులేండి, నాది చిన్న బుర్ర కదా, నాకు అర్థం కాదు ఈ బుర్రకి. ఇంకొక వ్యక్తికేమో స్టేట్ ర్యాంకు 189వ ర్యాంక్ వచ్చింది. 189 కాదు, 113వ ర్యాంక్ వచ్చింది. కానీ అతనికి DSCలో ఉద్యోగం లేదు. మరి ఎందుకు? స్టేట్ ర్యాంక్, అది కూడా జిల్లా ర్యాంక్ కాదు, స్టేట్ ర్యాంక్. మరి ఎందుకు ఇవ్వలేదండి ఉద్యోగం? ఇవి కూడా కేసులు బెంచీల మీదకి వస్తున్నాయి. ఈ కేసులు ఏమవుతాయో చూడాలి. ఇలాంటి కేసులు పడ్డానికి కారణం ఎవరు? ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగం? మెరిట్ వాళ్ళకి ఇవ్వాలి కదా. మరి మెరిట్ అనే కదా అర్థం. కొన్ని ఏ బేస్ మీద ఇవ్వలేదు అనేది చెప్పాలి కదా ప్రభుత్వం, అధికారులు చెప్పాలి కదా. ఫలానా రీజన్ ఉంది అందుకని ఇవ్వలేదని చెప్పాలి కదా. అవకతవకలు చేసిన వాళ్ళకి ఇచ్చారు బాగా ఉద్యోగాలు. ఏ అవకతవకలు లేకుండా జెన్యున్గా చదువుకున్న వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళకి ఏ ఉద్యోగాలు ఇవ్వలేదు. సరేనండి. అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మన రథా గజ గారు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో కానీ ఇంకా ఏదైనా యూనివర్సిటీలో ఎవరికన్నా సర్టిఫికెట్స్ కావాలన్నా, పీజీ ఓపెన్ పీజీ చేయాలన్నా, లేకపోతే ఏమన్నా మీ సర్టిఫికెట్స్ అక్కడ ఉండిపోయి ఏమన్నా ప్రాబ్లం ఉందన్నా సార్ అవన్నీ రథగజ గారికి మనం ఫోన్ చేస్తే అతను చాలా ఈజీగా అవన్నీ పరిష్కరిస్తారని చెప్తున్నారు. ఆయన పేరు రథగజ. ఆయన నంబర్ మీ దగ్గర ఉన్నట్టుంది.
ఏంటంటే ఏం ప్రాబ్లమ్స్ అంటే ANU distance education PG చేయాలనుకుంటే రజా గజ సార్ని కలవండి. ఇంకో మాట అంటే ఓడి సర్టిఫికెట్స్ ఉండిపోయినా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా రజా గజ గారి సార్ని అడగండి. తర్వాత ఏంటంటే ఎలాంటి పెండింగ్ వర్క్స్ ఉన్నాయనుకోండి యూనివర్సిటీస్లో, అవి రజా గజ గారు చేస్తారు. అవి యూనివర్సిటీల పేర్లు ఏంటంటే Nagarjuna university, Krishna university, Ambedkar university, SV university, JNU university, Osmania university. వీళ్ళు ఎవరికన్నా అవసరం ఉంటే స్టూడెంట్స్ అందరూ కాంటాక్ట్ చేయండి ఆయన్ని. ఆయన నెంబర్ కూడా కావాలంటే నేను చెప్తాను. ఆయన నెంబరు 8309434789, 8309434798, 34789. Number save చేసుకోండి. ఎలాగో నోటిఫికేషన్ వస్తే పీజీ చేయాలి అవన్నీ ఉంటాయి కదా, అందుకని. సరే అండి.